ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలలో ఆది యందు దేవుడు భూమ్యాకాశాలను సృష్టించాడు. రెండవ వచనానికి వచ్చేసరికి భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. రెండవ వచనంలో భూమి నిరాకారంగా ఉంది, శూన్యంగా ఉంది, చీకటిగా ఉంది, అగాధ జలాలు ఈ భూమి నిండా ఉన్నాయి. భూమిని భూమి నింపబడింది జలముల చేత. ఏ విధంగా ఉంది ఈ భూమి అని అంటే ఆకారము లేనిదిగా ఉంది, చీకటితో నింపబడి ఉంది, అంధకారంతో ఉంది కదండి. అయితే మొదటి వచనానికి వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటి? దేవుడు సృష్టిని చేశాడు, భూమి ఆకాశాలను సృష్టించాడు. దేవుడు చేసిన ఏ సృష్టి కూడా ఏ విధంగా ఉంటుంది? పర్ఫెక్ట్గా ఉంటుంది కదా. దేవుని సృష్టి ఏది తీసుకున్నప్పటికి కూడా సంపూర్ణమైనదిగా ఉంటుంది, పరిపూర్ణమైనదిగా ఉంటుంది, నిరాకారంగా ఉండదు, అసంపూర్తిగా ఉండదు, చీకటిగా ఉండదు, జలముల చేత జీవించడానికి అవకాశం లేని స్థితిలో ఉండదు కదా. మనకి యాకోబు పత్రికలో కూడా చూస్తాం మొదటి అధ్యాయంలో, పరసంబంధమైనది ఏదైనప్పటికీ జ్యోతిర్మయుడగు దేవుని వద్ద నుండి ఏ విధంగా వస్తుందంట? శ్రేష్టమైనదిగాను సంపూర్ణమైనదిగాను ఉంటుంది అన్నమాట మనం చూస్తాం. ఏ విధంగా ఉంటుంది అది? అది శ్రేష్టమైనది. దేవుని నుండి వచ్చినది ఏదైనా కానీ అది శ్రేష్టమైనదిగా ఉంటుంది, సంపూర్ణంగా ఉంటుంది, అసంపూర్తిగా ఉండదు, నిరాకారంగా ఉండదు, చీకటితో ఉండదు కదండి. కానీ రెండవ వచనంలో మాట్లాడుతున్న మాట లేకపోతే రాయబడిన మాట, భూమి నిరాకారంగా ఉంది, చీకటితో ఉంది, శూన్యములో ఉంది, శూన్యముగా ఉంది, ఏమీ లేని స్థితిలో ఉంది, జీవించడానికి అవకాశం లేని చీకటి అగాధ జలముల చేత నింపబడి ఉంది. మొదటి వచనంలో ఆయన సృష్టి సంపూర్ణంగా చేశాడు, పరిపూర్ణంగా చేశాడు, అందులో ఏ అనుమానము లేదు. ఆయన అసంపూర్ణుడు కాదు. ఏదో చెయ్యాలంటే సృష్టిని చేయలేదు ఆయన, ఏదో చెయ్యాలి కాబట్టి భూమిని చేయలేదు. దాని పట్ల ఒక ప్రణాళిక ఉంది, భూమి పట్ల లేకపోతే ఆయన సృష్టి పట్ల ఆయనకు ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. కాబట్టి పర్ఫెక్ట్గా చేస్తాడు. ఆయన ఏమై ఉన్నాడో ఆ విధంగానే తన సృష్టి కూడా ఉంటుంది. ఆయన పరిపూర్ణుడు కాబట్టి తన సృష్టి కూడా పరిపూర్ణంగానే ఉంటుంది, అసంపూర్తిగా ఉండదు.